నమస్తే, నేను మీ సతీష్. సిఐడి మాజీ చీఫ్ PV Sunil Kumar అరెస్టుకు రంగం సిద్ధం. మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ప్రస్తుత ఎమ్మెల్యే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి బిగుస్తున్నటువంటి ఉచ్చు. ఏదైతే మాజీ ఎంపీ ప్రస్తుత తెలుగుదేశం పార్టీ ఉండి శాసనసభ్యుడైనటువంటి రఘురామకృష్ణంరాజు గారి పైన కస్టోడియల్ టార్చర్ చేసినటువంటి ఘటన ఏదైతే ఉందో, ఆ ఉదంతం ఏదైతే ఉందో, మరి ఆయన పైన థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించారు అంటూ రఘురామకృష్ణంరాజు గారు ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక ఫిర్యాదును కూడా ఆయన చేయడం జరిగింది. అది నగరపాలెం పోలీస్ స్టేషన్లో. మరి ఈ క్రమంలోనే ఆయన ఏదైతే తన పైన జరిగినటువంటి ఈ కస్టోడియల్ టార్చర్ ఘటనకు సంబంధించి న్యాయం చేసే దిశగా చర్యలు తీసుకోవాలి అంటూ నగరపాలెం పోలీసులకి ఫిర్యాదు చేశారు. మరి ఆయన చేసినటువంటి ఫిర్యాదుల్లో కూడా ప్రధానంగా చూస్తే ఏ వన్గా ఆనాటి సిఐడి చీఫ్గా వ్యవహరించినటువంటి PV సునీల్ కుమార్ని, ఏ టూగా ఆనాటి ఇన్ ఏదైతే కనుక ఇన్వెస్టిగేటింగ్ అధికారిగా ఉన్నటువంటి ఏఎస్పి విజయపాల్ గారి పేరు, ఏ త్రీగా మాజీ ముఖ్యమంత్రి అంటే ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, ఏ ఫోర్గా ఆనాటి ఇంటెలిజెన్స్ డీజీపీగా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు, సీతారామాంజనేయులు గారిని, అలాగే ఏ ఫైవ్గా గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించినటువంటి సూపరింటెండెంట్ ప్రభావతి, నీలం ప్రభావతి గారి పేర్లు పెడుతూ ఆయనైతే కనుక ఒక ఫిర్యాదు చేశారు. మరి ఆయన ఫిర్యాదు నేపథ్యంలో నగరపాలెం పోలీసులు కూడా కేసు నమోదు చేసుకుని ఐదుగురిని కూడా ఏ వన్ నుంచి ఏ ఫైవ్గా పెట్టడంతో పాటుగా ఇంకొంతమంది అధికారుల పేర్లు కూడా అందులో చేర్చినటువంటి పరిస్థితి. అయితే ఏదైతే తన పైన థర్డ్ డిగ్రీ ప్రయోగించారు అనేటువంటి అంశం, ఏదైతే కస్టోడియల్ టార్చర్ చేశారు అనేటువంటి అంశం ఉందో దానిపైన రఘురామకృష్ణంరాజు గారు మొన్న జులైలో ఫిర్యాదు చేశారు. అయితే ఇదేమి మొదటిసారి కాదు, ఇదేమి కొత్తగా ఆయన చేసినటువంటి ఫిర్యాదు కాదు. గతంలో ఎప్పుడైతే ఆయన పైన కస్టోడియల్ టార్చర్ జరిగిందో, ఈ థర్డ్ డిగ్రీ ప్రయోగించారో సిఐడి కార్యాలయంలో, మరి అప్పటి నుంచి కూడా ఆయన న్యాయ పోరాటం చేస్తూ ఉన్నారు. అనేక మార్లు న్యాయస్థానాలకు కూడా వెళ్ళారు. కానీ అధికారం చేతిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తన అధికారాన్ని అడ్డం వేసి ఎక్కడా కూడా దానికి సంబంధించి కనీస మాత్రపు చర్యలు కూడా ఎక్కడా తీసుకున్నటువంటి పరిస్థితులు లేవు, విచారణ కూడా జరగనిచ్చినటువంటి పరిస్థితులు లేవు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి జూలైలో రఘురామకృష్ణంరాజు గారు నగరపాలెం పోలీసులకు ఫిర్యాదు చేయడం, మరి నగరపాలెం పోలీసులు కూడా దీనిపైన విచారణ అనేటువంటిది ప్రారంభించారు. మరి ఈ కేసులో అనేకమైనటువంటి అంశాలు కూడా పురోగతిలోకి వస్తూ ఉన్నాయి. గతంలో ఎన్నడూ జరగలేదు. కానీ ఏదైతే రఘురామకృష్ణంరాజు గారి పైన జరిగినటువంటి ఈ కస్టోడియల్ టార్చర్ ఘటనకు సంబంధించి పోలీసులు జరుపుతున్నటువంటి దర్యాప్తులో అనేకమైనటువంటి కీలకమైనటువంటి అంశాలు, కీలకమైనటువంటి వ్యక్తుల ప్రమేయం కూడా ఇందులో ఉంది అనేటువంటి బయటకు వస్తూ ఉంది. వాస్తవానికి రఘురామకృష్ణంరాజు గారు చేసినటువంటి ఫిర్యాదులో కూడా ఆయన ఏం చెప్పారు, తన పైన కొంతమంది పోలీసులు తనని హైదరాబాద్ నుంచి బలవంతంగా తీసుకువెళ్ళారు. బలవంతంగా అరెస్ట్ పేరుతోటి తీసుకువెళ్ళి ఆయన సిఐడి కార్యాలయంలో ఒక చీకటి గదిలో నిర్బంధించారు. నిర్బంధించి కొంతమంది అధికారులు తన వద్దకు వచ్చి మొదట రబ్బరు రబ్బర్కి సంబంధించినటువంటి ఒక లాఠీ లాంటి దాంతో తన పైన తన కాళ్ళ మీద దాడి చేశారు. ఆ తర్వాత లాఠీతోటి కూడా కొట్టారు. ఇంకా కొంతసేపటి తర్వాత కొంతమంది అధికారులు ఏదైతే గనక ముఖానికి ముసుగు కట్టుకుని వచ్చి తన ఛాతీ పైన, తన చెస్ట్ పైన కూర్చున్నారు. కారణం ఏమిటి అంటే వాస్తవానికి ఆయన్ని అరెస్ట్ చేయడానికి కొంతకాలం ముందే మరి రఘురామకృష్ణరాజు గారికి బైపాస్ సర్జరీ కూడా జరిగింది. మరి బైపాస్ సర్జరీ జరిగినప్పుడు చాలా కాలం వరకు ఆయన పేషెంట్గానే ఉంటారు, కొన్ని నెలల పాటు పేషెంట్గానే ఉండేటువంటి పరిస్థితి. మరి అలాంటి క్రమంలో ఆయన్ని తీసుకొచ్చి ఈ రకంగా చిత్రహింసలు పెట్టి ఆయన ఛాతీ మీద కూర్చుని అక్కడ ప్రెషర్ తెస్తే ఆయన చనిపోతే అదేదో గుండెపోటుతోటి చనిపోయారు అని చెప్పి చిత్రీకరించి చూపించవచ్చు అనేటువంటి ఆలోచన కావచ్చు. అంటే ఎంత దారుణంగా ఆ రోజున రఘురామకృష్ణరాజు గారిని చంపేయాలి అనేటువంటి ఒక కుట్రని, అది కూడా అధికారులు, ఐపీఎస్ చదువుకున్నటువంటి స్థాయి అధికారులు, మిగతా అధికారులంతా కూడా ప్రభుత్వంలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఇలాంటి కుట్రలకి వాళ్ళు పాల్పడ్డారు అంటే ఎంత దారుణమైనటువంటి పాలన కొనసాగింది అనేటువంటిది కూడా ప్రజలు ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఇదంతా ఎందుకు చేశారు, ఎవరి ఆధ్వర్యంలో జరిగింది అంటే ఆనాటి సిఐడి చీఫ్గా ఉన్నటువంటి PV Sunil Kumar గారి ఆధ్వర్యంలో, ఆయన నేతృత్వంలోనే ఇదంతా కూడా రఘురామకృష్ణరాజు గారి పైన ఈ తరహా ఒక ఆయన్ని చంపేసేటువంటి, హత్య చేసేటువంటి ఒక కుట్రకైతే గనక తెరలు తీశారు. కారణం ఏమిటి అంటే రఘురామకృష్ణరాజు గారు మరి ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం ప్రారంభించారు, ఆయన్ని విమర్శించడం ప్రారంభించారు. ఓకే, ఒక విధంగా రఘురామకృష్ణరాజు గారు చేసింది తప్పే కావచ్చు, ఆయన వాడినటువంటి భాష, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఆయన వాడినటువంటి భాష తప్పే కావచ్చు. కానీ ఆ తప్పుకే పోలీస్ అధికారులు, అందులోనూ ఐపీఎస్లు చదువుకున్నటువంటి అధికారులు రఘురామకృష్ణరాజు గారి పైన పెట్టినటువంటి కేసు ఏమిటి? దేశద్రోహం కేసు పెట్టారు. అరే, ఒక ముఖ్యమంత్రిని తిడితే అది దేశద్రోహం ఎలా అవుతుంది? మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైనా రఘురామకృష్ణరాజు గారిని హింసించాలి, ఆయన పైన పగ తీర్చుకోవాలి, కక్ష సాధించాలి అని చెప్పి ఆయన పూనుకుని కూర్చునుంటే మరి దానికి తానా అంటే తందానా అన్నట్లుగా సునీల్ కుమార్ గారు ఆయన నేతృత్వంలో ఒక బ్యాచ్ అంతా కూడా సిద్ధమయ్యి మరి జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసమో ఆయన కళ్ళల్లో ఆనందం కోసమో మరి రఘురామకృష్ణరాజు గారిని హైదరాబాదులోని తన నివాసం దగ్గర నుంచి కూడా బలవంతంగా తీసుకెళ్ళి ఈ రకమైనటువంటి ఒక దాడి, దాడి కూడా కాదు, ఆయన్ని భౌతికంగా లేకుండా చేసేటువంటి ఒక కుట్రకి వీళ్ళంతా కూడా పాల్పడినటువంటి పరిస్థితి. మరి ఆ తర్వాత ఆయన న్యాయస్థానాలకు వెళ్ళడం, న్యాయస్థానాల్లో కూడా దీనిపైన ఎస్ ఆయన పైన జరిగినటువంటి దాడి వాస్తవం అని తెలియడం, అయితే తర్వాత కూడా ఎక్కడ దీనికి సంబంధించి ఆయన న్యాయపరంగా పోరాటం చేద్దాము, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఆయన ఎన్ని ఫిర్యాదులు చేసినా ఎక్కడా ఎలాంటి కదలిక లేదు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దీనిపైన విచారణ అనేటువంటిది ప్రారంభమైంది. ఇక్కడ చర్యలు కూడా త్వరలోనే ఉండబోతున్నాయి అధికారులపైన. కారణం ఏమిటి అంటే ఇప్పటికే నగరపాలెం పోలీసులు ఫిర్యా తమ దర్యాప్తుని వేగవంతం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉచ్చు బిగుస్తున్నటువంటి పరిణామాలే కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా చూస్తే ఇందులో ఎవరెవరు అధికారులు ఆ రోజున రఘురామకృష్ణంరాజు గారి పైన దాడి చేశారు, నిజంగా దాడి జరిగిందా అనేటువంటి కోణంలో కూడా పోలీసులు, నగరపాలెం పోలీసులు విచారణ చేస్తున్నటువంటి క్రమంలో కొన్ని సంచలనమైనటువంటి విషయాలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ప్రధానంగా చూస్తే ఏదైతే రఘురామకృష్ణంరాజు గారి పైన దాడి చేసినటువంటి ఘటనలో ఆనాటి ఇన్వెస్టిగేటింగ్ అధికారి ఉన్నారో విజయపాల్ అని చెప్పి ఆయన్ని జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత ఏఎస్పీగా కూడా ప్రమోట్ చేశారు. ఆయన తర్వాత కాలంలో రిటైర్ అయిపోగా ఆయన కోసం ఓఎస్డి అని చెప్పి ఒక పోస్టును కూడా క్రియేట్ చేసి ఆయన్ని ఓఎస్డీగా కూడా పెట్టినటువంటి పరిస్థితి. అయితే ఆ ఇన్వెస్టిగేటింగ్ అధికారిగా ఐఓగా ఉన్నటువంటి విజయపాల్ మొదట రఘురామకృష్ణంరాజు గారి పైన దాడి చేస్తూ ఉన్నారు. దాడి చేసినటువంటి సమయంలో ఆయన బృందంతో కలిపి ఆయన పైన టార్చర్ థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్నటువంటి సమయంలో మరి దాన్ని కూడా ఒక వీడియో కాల్ తీసి మరి పైన ఉన్నటువంటి C I D chief P V Sunil Kumar గారికి చూపించారు. మరి అది చూపిస్తున్నటువంటి క్రమంలోనే PV Sunil Kumar గారు అబ్బెబ్బే ఇదేం కొట్టడం, ఇది కాదు కదా కొట్టడం అంటే, ఇది మీరు సరిగ్గా థర్డ్ డిగ్రీ ప్రయోగించట్లేదు, మీరు ఏ రకంగా కొట్టాలి అనేటువంటిది కూడా మీకు తెలియట్లేదు, మీరు ఉండండి నేను వచ్చి చూపిస్తా అని చెప్పి ఆయన ఆ కాల్ అక్కడితోటి ఆ వీడియో కాల్ని కట్ చేసి నేరుగా అర్ధరాత్రి సమయంలో ఏదైతే రఘురామకృష్ణంరాజు గారిని ఒక గదిలో నిర్బంధించి ఆయన పైన కస్టోడియల్ టార్చర్ అంటే థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తూ ఉన్నారో అక్కడికి ఒక నలుగురు అధికారులతోటి PV Sunil Kumar గారు కూడా వచ్చారు. అప్పుడు ఆయన ముసుగు కట్టుకుని వచ్చి ఆ నలుగురు పోలీసుల బృందం, ఆయన టీం ఎవరైతే ఉంటారో వాళ్లతోటి రఘురామకృష్ణంరాజు గారి పైన నిర్దాక్షిణ్యంగా దాడి పాల్పడ్డారు. ఆయన్ని కాళ్ల మీద దాడి చేశారు, ఆయన ఛాతీ పైన కూర్చున్నారు, ఆయన పూర్తిగా థర్డ్ డిగ్రీ ప్రయోగించి చిత్రహింసలు పెట్టి ఆయన ఏదో ఒక రకంగా చనిపోయే విధంగా చెయ్యాలి అనే దాకా కూడా ఆయన చిత్రహింసలకు గురి చేశారు. ఇదంతా కూడా ఇప్పుడు పోలీసులు చేస్తున్నటువంటి విచారణలో బయటపడతా ఉంది. ఏ రకంగా అంటే ముఖ్యంగా ఏదైతే నగరపాలెం పోలీసులు చేస్తున్నటువంటి విచారణలో భాగంగా మరి కాల్ డేటా ఆనాడు PV Sunil Kumar గారు రఘురామకృష్ణంరాజు గారి పైన దాడి జరుగుతున్నటువంటి సమయంలో ఎక్కడ ఉన్నారు, ఆయన కాల్ డేటా, అంతకుముందు ఆయన మాట్లాడినటువంటి కాల్ డేటా కావచ్చు, ఆయనకు సంబంధించినటువంటి గూగుల్ టేక్అవుట్ ద్వారా లొకేషన్ అనేటువంటిది ఎక్కడ ఉంది, ఆయన ఆ సమయంలో ఎక్కడ ఉన్నారు, ఇవన్నీ కూడా సాంకేతిక పరంగా అంటే టెక్నికల్గా దొరికేటువంటి ఎవిడెన్స్లన్నీ కూడా, ఆధారాలన్నీ కూడా సేకరిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఎస్ PV Sunil Kumar గారు ఆ రోజు ఆ సమయంలో సిఐడి కార్యాలయానికి వచ్చారు. రఘురామకృష్ణంరాజు గారు అప్పుడు ఆయన పైన దాడి జరుగుతున్నటువంటి సమయంలో ఆయన చెప్పినట్లుగా C I D chief P V Sunil Kumar, ఆనాటి C I D chief P V Sunil Kumar ఆయనతో పాటుగా ఓ నలుగురు అధికారులు కూడా ముఖాలకి మాస్కులు కట్టుకుని వచ్చారు. రఘురామకృష్ణంరాజు గారి గదిలోకి వెళ్ళారు. ఇవి కేవలం సాంకేతిక పరమైనటువంటి ఆధారాలే కాదు, అక్కడ ఏదైతే జనరల్ రిజిస్టర్ అనేటువంటిది ఉంటుంది, ఆ రిజిస్టర్లో కూడా ఏమిటి అంటే కార్యాలయానికి ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు అనేటువంటిది ప్రతి ఒక్కటి కూడా అందులో ఎంట్రీ చేయబడతా ఉంటుంది. మరి ఏదైతే కనుక రిజిస్టర్ ఆధారంగా కూడా చూస్తే ఆ సమయానికి సునీల్ కుమార్ గారు మరికొంతమంది అధికారులతోటి అక్కడికి వచ్చారు, ఆ సమయంలో ఆయన వచ్చారు అనేటువంటిది అక్కడ కూడా రికార్డ్ అయి ఉంది. అంతేకాకుండా ఈ కేసులో పూర్తిగా ఏదైతే సిఐడి అధికారులు కావచ్చు, లేదంటే ఎవరెవరైతే గనక ఈ రోజున ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారో వాళ్ళందరినీ కూడా పోలీసులు విచారిస్తూ ఉన్నారు, వాళ్ళందరి వాంగ్మూలాల్ని కూడా సేకరిస్తూ ఉన్నారు. వాటిని కూడా రికార్డు చేస్తున్నటువంటి క్రమంలోనే ఏదైతే ఆ సిఐడి కార్యాలయం దగ్గర ఉండేటువంటి సెంట్రీకి సంబంధించి కూడా వాంగ్మూలాన్ని తీసుకున్నారు. ఆ వాంగ్మూలంలో అతను కూడా చెప్పాడు, అతను తన వాంగ్మూలంలో ఎస్ నిజమే, ఆ సమయంలో నేను సెంట్రీగా ఉన్నాను, ఆ సమయంలో సిఐడి చీఫ్గా ఉన్నటువంటి PV Sunil Kumar గారు ఆయన బృందం కార్యాలయానికి వచ్చారు, అప్పుడు రఘురామకృష్ణంరాజు గారు లోపలే ఉన్నారు, ఆయన అరెస్ట్ చేసి తీసుకొచ్చిన తర్వాత ఇంత సమయానికి ఆయన PV Sunil Kumar గారు ఆయన బృందం కూడా రావడం జరిగింది అనేటువంటిది అతను కూడా వాంగ్మూలం ఇచ్చాడు. ఈ వాంగ్మూలాలన్నిటి ఆధారంగానే ఈ రోజున PV Sunil Kumar గారు కూడా అందులో ఆ ఏదైతే ఆయన పైన దాడి చేసినటువంటి ఘటనలో ఆయనే కీలకమైనటువంటి వ్యక్తిగాను ఆయన పాత్ర కూడా ఎస్టాబ్లిష్ అవుతా ఉంది. అంతేకాకుండా రఘురామకృష్ణంరాజు గారి పైన ఏదైతే ఈ దాడి తర్వాత మరి ఇందులో ఏవైతే ఏ వన్ నుంచి ఏ ఫైవ్ వరకు ఉన్నటువంటి వ్యక్తుల్లో ప్రధానంగా డాక్టర్ నీలం ప్రభావతి ఆనాటి గుంటూరు హాస్పిటల్కి సూపరింటెండెంట్గా ఉన్నారు. ఆవిడ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత భక్తురాలుగా మరి వ్యవహరించినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే ఆయన రఘురామకృష్ణంరాజు గారు మ్యాజిస్ట్రేట్ ముందర నాపై దాడి చేశారు, నన్ను చిత్రహింసలకు గురి చేశారు, కస్టోడియల్ టార్చర్ జరిగింది నా పైన అని చెప్పి ఆయన మ్యాజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం ఇస్తే మ్యాజిస్ట్రేట్ గారు తర్వాత ఆయనకు రాశారు, ఏదైతే ఈయనకి గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్య పరీక్షలు నిర్వహించి తర్వాత రమేష్ హాస్పిటల్స్లో కూడా వైద్య పరీక్షలు నిర్వహించి ఆ నివేదికలు మాకు అందజేయండి అని చెప్పి ఇచ్చారు. రఘురామకృష్ణంరాజు గారికి గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యుల బృందం వైద్య పరీక్షలు నిర్వహించినప్పుడు ఎస్ నిజంగానే ఆయన గాయాలైనాయి, ఆయన పైన ఏదో దాడి జరిగింది అనేటువంటిది వాళ్ళు నిర్ధారించారు. మరి ఆ వైద్యులని కూడా పోలీసులు ఏదైతే గనక విచారణ చేస్తున్నటువంటి క్రమంలో వైద్యులు చెప్పారు, నిజం వాస్తవానికైతే మేము ఆ రోజులు పరీక్షలు నిర్వహించినటువంటి సమయంలో రఘురామకృష్ణంరాజు గారికి గాయాలైనాయి, ఆయన పైన ఏదో దాడి జరిగినట్లుగానే ఆయన గాయాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి, కానీ డాక్టర్ ప్రభావతి గారు ఆ రోజున ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏమిటి, ఆవిడ ఇచ్చినటువంటి నివేదిక? లేదు లేదు ఆయనకి ఏ రకమైనటువంటి గాయము లేదు, ఆయన్ని వెంటనే అరెస్ట్ చేసి జైలుకు పంపించేయచ్చు అని చెప్పి ఆనాటి సూపరింటెండెంట్గా ఉన్నటువంటి నీలం ప్రభావతి గారు ఒక రిపోర్ట్ని ఇచ్చారు. దాన్నే పోలీసులు తీసుకెళ్లి సిఐడి పోలీసులు మ్యాజిస్ట్రేట్ ముందు పెట్టారు. కానీ డాక్టర్లని కూడా ఈ రోజున పోలీసులు ఈ కేసులో విచారణ చేస్తున్నటువంటి క్రమంలో ఎస్ నిజమే, ఇందులో డాక్టర్ ప్రభావతి గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ అనేటువంటిది తప్పు, వాస్తవానికి మా వైద్య పరీక్షల నిర్వహణలో ఆయనకి గాయాలు ఉన్నాయనేటువంటి తేలినాయి అనేటువంటిది కూడా డాక్టర్లు ఈ రోజున విచారణలో పోలీసులకు చెప్తున్నటువంటి క్రమంలో అవి కూడా రికార్డ్ చేసుకుంటా ఉన్నారు. ప్రతి ఒక్క అంశంలో కూడా రఘురామకృష్ణరాజు గారి పైన ఆనాడు నిర్దాక్షిణ్యంగా ఒక దాడి చేశారు. అది కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగాను ఆయన్ని విమర్శిస్తూ రఘురామకృష్ణరాజు గారు మాట్లాడుతూ ఉన్నారు. మరి అందుకోసం జగన్మోహన్ రెడ్డి గారు కక్ష కట్టుకుని ఆయన పైన పగ తీర్చుకోవాలి అని చూస్తూ ఉంటే దానికి ఐపీఎస్ చదువుకున్నటువంటి సునీల్ కుమార్ లాంటి అధికారులు, విజయ పాల్ లాంటి అధికారులు, అలాగే పిఎస్ఆర్ ఆంజనేయులు లాంటి అధికారులు, డాక్టర్ ప్రభావతి లాంటి అధికారిని, వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం, ఆయన కళ్ళల్లో ఆనందం కోసం అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు అనేటువంటిది కూడా ఈ రోజున ప్రతి ఒక్క అంశము రఘురామకృష్ణరాజు గారి కేసులో ఎస్టాబ్లిష్ అవుతున్నటువంటి క్రమంలో మరి పోలీసులు కూడా PV సునీల్ కుమార్, ఆనాటి సిఐడి చీఫ్గా వ్యవహరించినటువంటి PV సునీల్ కుమార్ పైన కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసేందుకు సిద్ధమవుతా ఉన్నారు. మరి ఇప్పటికే చూస్తే ఇన్వెస్టిగేటింగ్ అధికారిగా ఉన్నటువంటి విజయపాల్ ఆయన మరి చాలా కాలం నుంచి కూడా తప్పించుకుని ఉన్నారు. వాస్తవానికి ఆయన్ని అరెస్ట్ చేస్తే వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తాయని పోలీసులు చూస్తున్నటువంటి క్రమంలో ఆయన ప్రస్తుతం అయితే ఎక్కడో అప్స్టాండింగ్లో ఉన్నారు. ఆయన ఎక్కడా దొరకట్లేదు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆయన కనీసం ఆయన్ని లొకేషన్ తోటైనా కూడా క్యాచ్ చేద్దాము అంటే ఆయన స్మార్ట్ ఫోన్ కూడా వాడట్లేదట. ప్రస్తుతం ఏదో కీప్యాడ్ ఉండేటువంటి సాధారణమైన ఫోనే వాడుతూ ఉన్నారు. అయితే ఎక్కడ ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేస్తే విషయాలన్నీ బయటపడతాయని చెప్పి PV సునీల్ కుమార్ గారు మరి వాళ్ళంతా కూడా ముందుగానే ఒక మాట అనుకుని ఈ విజయపాల్ని కూడా తప్పించారు అన్నటువంటి ఆరోపణలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఇది కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. అయితే మరి పోలీసులు విచారణ అనేటువంటిది ఒక కోణంలోనే చేయరు కదా, అన్ని కోణాల్లో విచారణ చేస్తున్నటువంటి క్రమంలో ప్రస్తుతం PV సునీల్ కుమార్ పాత్ర కూడా ఎస్టాబ్లిష్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఆయన పైన త్వరలోనే ఎఫ్ఐఆర్ కూడా నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత మరి విజయపాల్ని కూడా ఆయన ప్రస్తుతం ఎంత అజ్ఞాతంలో ఉన్నా కూడా పోలీసులు ఆయన కోసం వెతుకులాటైతే చేస్తూ ఉన్నారు. ఆయన కోసం ఎక్కడికక్కడ గాలిస్తూ ఉన్నారు. మరి ఈ గాలింపుల్లో ఇవాళ్ళో రేపో ఆయన్ని అరెస్ట్ చేస్తారు, ఆయన్ని అదుపులోకి తీసుకుంటారు అన్నటువంటి ఒక సమాచారం కూడా అందుతున్నటువంటి నేపథ్యంలో ఆయన్ని అరెస్ట్ చేశాక నెక్స్ట్ మరి PV సునీల్ కుమార్ గారిని, అలాగే పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని, అలాగే డాక్టర్ ప్రభావతి గారిని, మరి వీళ్ళందరూ కూడా ఎవరికైతే పనిచేశారో, ఎవరి కోసమైతే పనిచేశారో ఆ జగన్మోహన్ రెడ్డి గారి వరకు కూడా ఈ కేసు వెళ్ళబోతా ఉంది. మరి ఈ క్రమంలో రఘురామకృష్ణంరాజు గారి పైన ఒక పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చి థర్డ్ డిగ్రీ ప్రయోగించారు, కస్టోడియల్ టార్చర్ ప్రయోగించారు. మరి ఈ కేసులో PV Sunil Kumar దగ్గర నుంచి మొదలుకొని జగన్మోహన్ రెడ్డి వరకు కూడా ప్రతి ఒక్కళ్ళ పేర్లు ఎఫ్ఐఆర్లో నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. మరి వీళ్ళందరినీ కూడా, అంటే జగన్మోహన్ రెడ్డి గారితో సహా ఎవరూ కూడా చట్టాలకు అతీతులు కాకుండా ఈ కేసులో అయితే అరెస్ట్ అయ్యేటువంటి అవకాశాలే చాలా మెరుగ్గా కనిపిస్తున్నాయనేటువంటి అభిప్రాయాలు కూడా ఏదైతే అధికార వర్గాల నుంచి చాలా బలంగా వినిపిస్తూ ఉంది. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.